హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారిని తీసుకొని అలా వచ్చేస్తూ ఉంటారు కదా. ఇక విహారి అలా సైలెంట్గా కూర్చొని ఉన్నప్పుడు సహస్ర లక్ష్మి గురించి కోపంగా ఇలా అరుస్తుంది. ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది? లక్ష్మికి అసలు తెలియనే తెలియదు ఎప్పుడు ఎలా ఉండాలి, ఎక్కడ ఏం చేయాలి అనేది. ఇప్పుడు అవసరమైనప్పుడు ఇక్కడ లేకుండా పోయింది అని సహస్ర అరవటంతో అప్పుడే విహారి అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు యమున ఇలా అంటుంది, టాబ్లెట్స్ కోసం నేనే తనని పంపించాను అని చెప్పగానే, అయినా తనకి బుద్ధి లేదా, ఎప్పుడైనా తేవచ్చు కదా టాబ్లెట్స్, ఇప్పుడే తీసుకురావడానికి వెళ్ళాలా, అయినా మీరెందుకు పంపించారు అని అరవటంతో అప్పుడు విహారి, ఎందుకు సహస్ర, అమ్మ తను టాబ్లెట్స్ కోసం వెళ్ళిందని చెప్పింది కదా, అయినా సరే ఎందుకు అమ్మని నిలదీస్తున్నావు, తన గురించి ఎందుకు తిడుతున్నావు అని విహారీ అడుగుతాడు. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. పద్మాక్షికి తన కూతుర్ని అలా అంటూ ఉంటే కోపం వచ్చేస్తూ ఉంటుంది. అయినా సరే అలాగే చూస్తూ అలా సీరియస్గా ఉండటంతో ఇక విహారీ ఇలా అంటాడు, అనవసరంగా నువ్వు ఒకరిని నిందించే ముందు మాటలు చూసుకొని మాట్లాడు సహస్ర. లక్ష్మి ఒక మంచి పని మీదే కదా వెళ్ళింది, టాబ్లెట్స్ ఎలాగో అవసరం కదా, తను టాబ్లెట్స్ కోసమే వెళ్ళినప్పుడు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అయినా తను టాబ్లెట్స్ తెస్తే తప్పేంటి, అది ఒక పనే కదా, తను తప్పు చేయట్లేదు కదా, ఎందుకు నువ్వు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించావు, ఇప్పటి నుంచి మాట్లాడే ముందు కొంచెం చూసి మాట్లాడు అని సహస్రని విహారీ అంటాడు. అలా అనేసరికి సహస్ర ఏమీ చెప్పదు. సరే అని చెప్పేసి అలా వెళ్తూ ఉంటారు. అప్పుడే అక్కడ లక్ష్మి వాళ్ళ నాన్న రాజీ ఇద్దరు మాట్లాడుతూ కనిపిస్తారు. అప్పుడు విహారీ చూసి షాక్ అయిపోతాడు. లక్ష్మి వాళ్ళ నాన్నని చూసి కంగారు పడుతూ సహస్ర ఆపు అని అంటాడు. వీల్ చైర్లో కూర్చుంటాడు కదా, ఆపమని చెప్పగానే ఎందుకు బావా ఇప్పుడు ఇక్కడ ఆగమని చెప్తున్నావు అని అంటే, అప్పుడు లక్ష్మి నాన్నని అలాగే చూస్తూ ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడే వాళ్ళ నాన్న ఉన్నారు, నన్ను చూశారు అంటే ఏం జరిగింది, యాక్సిడెంట్ ఎలా అయింది, అమెరికా ఉండాల్సిన వాడు ఇక్కడెక్కడ ఉన్నాడు, నా కూతురు ఎక్కడ అని చెప్పి ఇదంతా తెలిసి అసలు నిజం తెలిసి ఆయన గుండె ఉంటుందా ఆగిపోతుందా, అమ్మో ఇప్పుడు చూశాడు అంటే ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి నేను ఇప్పుడు ముందుకు వెళ్ళకూడదు అని విహారీ అనుకుంటాడు. ఏంటి బావా ఏమి మాట్లాడవేంటి, ఎందుకు ఇక్కడే ఆగమని చెప్పావు అంటే, అది సహస్ర నేను ఒకసారి డాక్టర్తో మాట్లాడతాను అని విహారీ అంటే, అప్పుడు పద్మాక్షి అంటుంది, డాక్టర్తో ఇంకేం మాట్లాడతావు విహారీ, మాట్లాడాల్సినవన్నీ మాట్లాడేశాం కదా అని అంటే, అదే నేను ఇప్పుడు ఏం తినాలి, ఏం చేయాలి, ఎలా మెడిసిన్స్ వేసుకోవాలి, కొన్ని విషయాల గురించి డిస్కస్ చేస్తాను అని విహారీ అంటే, పద్మాక్షి అంటుంది, అన్నీ నేను మెడిసిన్స్ గురించి నీ ఫుడ్ గురించి మొత్తం అంతా అడిగాను, అంతా తెలుసుకున్నాను, ఇప్పుడు డాక్టర్తో మాట్లాడాల్సిన అసలు పనే లేదు అని పద్మాక్షి అంటే, అప్పుడే విహారీ ఏమీ మాట్లాడకుండా లక్ష్మి వాళ్ళ నాన్న వైపే చూస్తూ ఉంటే కంగారు పడుతూ ఉంటే సడన్గా లక్ష్మి వచ్చి చూస్తుంది. విహారీ అక్కడే ఆగిపోయి ఉండటం. అప్పుడు లక్ష్మి చూసి ఇదేంటి విహారీ గారు అక్కడే ఉన్నారు అని సడన్గా ఇటువైపు చూస్తే వాళ్ళ నాన్న రాజీ వాళ్ళు కనిపిస్తారు. వాళ్ళని చూసి లక్ష్మి కూడా పక్కన వెళ్ళి చాటుగా దాక్కుని చూస్తూ ఉంటుంది. అమ్మో విహారి గారిని ఇప్పుడు నాన్నగారు చూసేస్తే ఎలా, నాన్న చూసేస్తారో ఏంటో అని లక్ష్మి చాటుగా కంగారుగా చూస్తూ ఉంటుంది. విహారి అలా చైర్లో కూర్చొని మొహానికి చెయ్యి అడ్డు పెట్టుకుంటూ కంగారు పడి చూసుకుంటూ ఉంటాడు. ఎక్కడ లక్ష్మి వాళ్ళ నాన్న తనని చూసేస్తాడో అని భయపడుతూ ఉంటే, ఏంటి బావా ఇక్కడ ఇంకా ఎంతసేపు ఆగమంటావు అంటే, ఇంకొక రెండు నిమిషాలు ఆగు సహస్ర అని అంటాడు. ఒకసారి నేను మళ్ళీ వెళ్ళొస్తా డాక్టర్ దగ్గరికి అంటే, వద్దని చెప్పారు కదా బావా, అన్నీ తెలుసుకున్నామని చెప్పాక కూడా నువ్వు డాక్టర్ దగ్గరికి అంటావు, ఇక్కడ ఒక రెండు నిమిషాలు ఆగమంటావు, ఏంటి బావా నీ సమస్య అని సహస్ర అంటే, అప్పుడు కంగారుగా అలా చూస్తూ ఉంటే అప్పుడు సుబ్బు వాళ్ళే లక్ష్మి వాళ్ళ నాన్న దగ్గరికి వాళ్ళ అమ్మ వచ్చేసింది. వాళ్ళ అమ్మ గౌరీ వచ్చి నిలబడగానే, ఏంటే నా కోసం ఎన్ని డాక్టర్స్ని కలుస్తావు, వాళ్ళు ఏం చెప్తున్నారు, డబ్బుల కోసం ఏమైనా నేను ఇబ్బంది పెడుతున్నారా, ఎందుకు నువ్వు డాక్టర్ దగ్గరికి పదే పదే పరుగులు తీస్తున్నావు నన్ను ఇక్కడ పెట్టి అని అంటే, అది కాదయ్యా, నీ గురించి ఇక నుంచి జాగ్రత్తగా పాటించాలి కదా, ఎందుకంటే ఇప్పుడు నీకు ఏం పెట్టాలి ఏం తినిపించాలి అనేవి డాక్టర్ని అడగటానికి వెళ్ళాను అని గౌరీ అంటే, ఇంతసేపు ఆ వెళ్ళేది, అయినా ఏం తింటే ఏమవుతుందంట నాకు అని అంటాడు. అలా అనేసరికి అలా అనకయ్యా ఏమీ కాదు అనేసి తనని అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఆ తను విహారీ చాలా కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. లక్ష్మి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు ముందు నుంచే వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మయ్య అని చెప్పి రిలాక్స్ అవుతాడు. సరే ఇప్పుడు పదండి అని విహారీ అంటాడు. అలా మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళగానే వెంటనే నర్స్ వచ్చేసి, మేడం మీరు ఇంకా పే చేయాల్సిన బిల్ కొంచెం ఉంది పెండింగ్లో, మీరు వచ్చి పే చేస్తారా అని అడిగితే సహస్ర నేను వెళ్ళి పే చేస్తాను అని చెప్తుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. లక్ష్మి వచ్చేసి నిలబడగానే యమున అంటుంది, అమ్మ లక్ష్మి టాబ్లెట్స్ అవి తీసుకొచ్చావా అమ్మ అంటే, తీసుకొచ్చాను అని అంటూ లక్ష్మి అంటుంది. సహస్ర సరే నేను బిల్ పే చేసి వస్తా అని వెళ్ళగానే యమున విహారీ వీల్ చైర్ పట్టుకుంటుంది, ఇలా తోసుకుంటూ వెళ్దామనేసి. అప్పుడే లక్ష్మి ఒక్క నిమిషం నేను తో నేను తీసుకెళ్తానమ్మా అని లక్ష్మి చైర్ పట్టుకొని అలా తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత సహస్ర బిల్ పే చేయటానికి వెళ్తుంది కదా, అక్కడ బిల్ పే చేయటానికి వెళ్ళినప్పుడు ఇంకా అమౌంట్ అది వేస్తారా క్యాష్ ఇస్తారా మేడం అంటే ఇంకా తను కార్డ్ తీస్తూ ఉంటుంది. పర్స్లో నుంచి తీసేటప్పుడు కింద పడుతుంది. అక్కడే విహారీ పెళ్లి ఫోటో ఉంటుంది, అది బోర్లా పడి ఉంటుంది. సహస్ర కార్డ్ కింద పడగానే అది తీసుకొని లేచి కార్డ్ ఇస్తుంది. మళ్ళీ అనుమానం వస్తుంది, కింద ఏదో కనిపించింది కదా అనుకుని కిందకి వంగి ఆ ఫోటోని తీసుకుంటుంది. ఇక ఇలా రివర్స్లో ఉంటుంది ఫోటో. అది తీసుకొని చూస్తూ వెనక్కి తిప్పి చూసేసరికి విహారీ పెళ్లి ఫోటో. అది చూసి సహస్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి బావ పెళ్లి ఫోటోలో కనిపిస్తున్నాడు, పెళ్లి కొడుగ్గా ఎప్పుడు రెడీ అయ్యాడు, ఏంటిది అసలు అని సహస్ర చాలా కంగారుగా అలాగే ఫోటో వైపే చూస్తూ ఉంటుంది. ఈ ఫోటో గురించి ఎలాగైనా నేను తెలుసుకోవాలి, ఈ ఫోటో వెనుక బ్యాక్గ్రౌండ్ ఏంటో నేను తెలుసుకోవాలి అని పర్స్లో పెట్టుకుంటుంది ఫోటోని. ఆ తర్వాత అక్కడ బిల్ పే చేశాక అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
అలాగే ఇంటికి వచ్చేస్తారు. కార్లన్నీ అలా ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కార్లలో నుంచి దిగి లోపలికి వచ్చేస్తూ ఉంటారు. గుమ్మం దగ్గరికి రాగానే విహారి ఒక్క నిమిషం ఉండు నాన్న అని, లక్ష్మి నువ్వు వెళ్ళి దిష్టి తీయటానికి ఎర్ర నీళ్ళు తీసుకురా అని అంటూ యమున చెప్తుంది. లక్ష్మి సరే అమ్మా అని వెళ్ళబోతూ ఉంటే పద్మాక్షి కోపంగా, ఆగు, ఎవ ఎందుకు తనకి చెప్తున్నావు? దిష్టి తీయాలి అంటే ఆ దానికి ఒక రైట్ ఉండాలి. అయినా ఎవరితో దిష్టి తీయించాలి, ఎవరితో తీయించకూడదు, ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలియదా నీకు అని యమున మీద కోపడుతుంది పద్మాక్షి. అప్పుడే యమున అలా చూస్తూ ఉంటుంది. అయినా దిష్టి తీయడానికి అదేవతి అసలు తనతో దిష్టి తీయిస్తారా అని తిడుతూ ఉంటే విహారీ అంటాడు, అత్తయ్య దిష్టి తీయటానికి కూడా ఇంకా ఆ జాతకాలు ఎవరిని ఏమన్నా చూసి పెట్టుకుంటారా ఏంటి అని అంటే అప్పుడు తనెందుకు తీస్తుంది విహారీ, తను తీయకూడదు అంటే ఏ ఎందుకు తీయకూడదు అత్తయ్య, తను దిష్టి తీస్తే ఏమవుతుంది, అయినా తన చేతి వంట మనం తింటున్నాం, తన చేతి వంటే మనం తింటున్నప్పుడు లేనిది దిష్టి తీస్తే తప్పేముంది అని విహారీ అంటాడు. మీరు ప్రతి దానికి వంకలు పెట్టకండి అత్తయ్య, అనవసరమైన గొడవలు చేయకండి అని విహారీ అనగానే పద్మాక్షి సైలెంట్ అయిపోతుంది. ఎందుకు తనని ప్రతి విషయంలో నిందిస్తున్నారు, ఎందుకు ప్రతి విషయంలో తనని అలా మాట్లాడుతున్నారు అని విహారీ అనేసరికి సైలెంట్గా అందరూ చూస్తూ ఉంటారు. అంబిక అనుకుంటుంది, ఎందుకు విహారీ తనని పదే పదే వెనకేసుకొస్తున్నాడు, లక్ష్మి గురించి ఏదో బాగా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అంబిక ఆలోచిస్తుంది. లోపలికి ఇంకా విహారీ అంటాడు, లక్ష్మి వెళ్ళు దిష్టి తీయు అని చెప్తే లక్ష్మి సరే అని లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఇలా విహారికి దిష్టి తీసి బొట్టు పెట్టి లోపలికి తను బయటికి వెళ్ళిపోతే విహారీ వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. ఆ తర్వాత అలా సహస్ర అందరూ ఇంట్లో ఉండగానే అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకసారి నువ్వు పది రోజుల దాకా బయటికి వెళ్ళకుండా రెస్ట్ తీసుకో విహారీ, ఆఫీస్ పనులని అవని నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు అని పద్మాక్షి అంటుంది. సరే అత్తయ్య అని విహారీ అంటాడు. అప్పుడు సరే మిగిలిన పనులు ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను కదా అని అంబిక అంటుంది. ఆ తర్వాత వెంటనే చారుకేశవ అంటాడు, నేను కూడా ఉన్నాను కదా, నేను కూడా చూసుకుంటాను, నువ్వేమీ రావక్కర్లేదు అల్లుడు అంటే సరే సరే మీరు చూసుకోండి అని అంటాడు విహారీ. అప్పుడు పద్మాక్షి అన్ అందరూ అలా చూస్తూ ఉంటే అంబిక మాత్రం కోపంగా వీడొకడు మధ్యలో ప్రతిదానికి అడ్డుపడతాడు అని అనుకుంటూ ఉంటే నువ్వనుకున్న దానికంటే ఎక్కువేం కాదు కదా అని చారుకేశవ అంబిక ఒకరిని చూసి ఒకరు తిట్టుకుంటూ ఉంటారు లోపల. ఆ తర్వాత విహారిని తీసుకుని సహస్ర వెళ్ళమ్మ లోపలికి తీసుకెళ్ళంటే లోపలికి తీసుకుని పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే తన చేతిలో ఉన్న పేపర్స్ని స్టెప్స్ పై నుంచి వదిలేస్తుంది సహస్ర. ఆ పేపర్స్ అన్నీ కింద పడిపోవటంతో పండు వెళ్ళి తీసుకుంటూ ఉంటాడు. లక్ష్మి వెళ్ళి ఆ పేపర్స్ అన్నీ తీస్తూ ఉంటుంది. సడన్గా విహారీ ఫోటో కనిపిస్తుంది. లక్ష్మి తీసుకుని ఫోటోని అలాగే చూస్తూ ఉంటుంది. టెన్షన్ పడుతూ కళ్ళు పెద్దగా చేసి చూస్తూ ఉంటుంది.
ఏంటి అలాగే చూస్తున్నావు, ఏముంది అందులో అని అంబిక అంటుంది. లక్ష్మి ఏమీ మాట్లాడకుండా కంగారు పడుతూ చూస్తూ ఉంటే అంబిక వెళ్ళి ఫోటో లాక్కొని చూస్తుంది. చూస్తే అందులో విహారి పెళ్లి కొడుకుగా ఉన్న ఫోటో కనిపిస్తుంది. అది చూసి ఇంకా టెన్షన్గా కోపంగా చూస్తూ ఉంటుంది అంబిక. వసుధ అంటుంది, ఇంకా ఏం చూస్తున్నారు అంటే విహారి పెళ్లి కొడుకు ఎప్పుడయ్యావు అని అంబిక అంటుంది. నేను పెళ్లి కొడుకా, పెళ్లి కొడుకు ఏంటి అని విహారి అంటాడు. అలా అనేసరికి ఇక వెంటనే వసుధ ఇలా అంటుంది, వచ్చి చూసి అవును విహారి, విహారి నువ్వేంటి పెళ్లి కొడుకు అంటే నేను పెళ్లి కొడుకు ఏంటతా అని చెప్తే వెనక్కి తిప్పి చూపిస్తుంది ఫోటోని. అది చూసి విహారి షాక్ అయిపోతాడు. పక్కనే ఉన్న లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇక విహారి టెన్షన్గా చూస్తూ తడబడుతూ ఉంటాడు. ఇక ఎక్కడిది ఆ ఫోటో అని అడగటంతో సహస్ర అంటుంది, నాకే హాస్పిటల్లో దొరికింది బావా, ఏంటి ఆ ఫోటో అసలు అని అంటూ అడిగితే పద్మాక్షి అంటుంది, చెప్పు విహారి ఆ ఫోటో ఏంటి అంటే యమున కూడా అంటుంది, విహారి నాన్న చెప్పలేదేంటి, ఆ ఫోటో ఎందుకు తీసుకున్నావు, నాతో అయినా ఏం చెప్పలేదు అని అంటూ యమున అంటుంది. పద్మాక్షి అంటుంది, చెప్తావా లేదా, అసలు నిజం చెప్పు, దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి అని పద్మాక్షి అంటే విహారి గట్టిగా నవ్వుతాడు. ఇక పండు అనుకుంటాడు, ఇప్పటికైనా లక్ష్మమ్మ గురించి నిజం తెలిస్తే చాలు, ఏదైతే అదైతుంది అని పండు అనుకుంటూ ఉండగా విహారి నవ్వుతాడు. నవ్వితే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఏ ఎందుకు నవ్వుతున్నావు అని అంటే ఎందుకు నవ్వుతున్నావు అని అడిగినందుకు విహారి అలా చూసి అంటాడు, ఆ ఫోటో ఏఐలో అది నేనే పెళ్లి కొడుకుగా తీసుకున్నా అంటే పెళ్లి కొడుకా నువ్వా, ఎందుకు తీసుకున్నావు అలా అంటే అది ఏఐలో ఎడిట్ చేశారు అని అంటూ చెప్తే ఏఐలో ఎడిటా ఏంటది అని అంటూ ఉంటే అంటే ఇప్పుడు మీ జనరేషన్కి తెలియదు కానీ మా జనరేషన్కి మొత్తం అంతా తెలుసు, ఎందుకంటే ఫొటోస్ని అలా ఎడిట్ చేయడం అన్నీ బాగా చేస్తారు, అంటే అసలు ఎందుకు చేయించాల్సి వచ్చిందలా అని అంటూ పద్మాక్షి అంటే పెళ్లి కొడుకుగా నేను ఎలా ఉంటానో చేయమని చెప్తే నా ఫ్రెండ్ చేశాడు, అలాగే సహస్రది కూడా చేయమని చెప్పాను నేను అని విహారీ అంటాడు. అలా అనేసరికి ఇక అవునా అనేసి పద్మాక్షి వచ్చి ఆ ఫోటో లాక్కొని అటు ఇటు తిప్పి తిప్పి చూస్తూ ఉంటుంది. విహారీ ఇలా అంటాడు, మీరు ఎంత తిప్పి చూసినా ఎన్నిసార్లు తిప్పి చూసినా జరిగింది అదే, అక్కడ మీరు చూస్తున్నది కూడా అదే, నిజంగానే ఎడిట్ చేసిన ఫోటో అని అంటే ఓ ఇంత బాగా ఎడిట్ చేస్తారా అని అంటూ ఉంటే అంబిక అలాగే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అనుమానంతోనే ఉంటారు వాళ్ళంతా. విహారీ చెప్పేది నమ్ముతారా లేదా, మళ్ళీ పద్మాక్షి ఇంకేదైనా ప్రశ్నలు వేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది ఇంకా రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి.